అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Vijay, interventional cardiologist, GEMS hospitals. ఒక ఇంపార్టెంట్ విషయం, ఈ మధ్య చాలామంది బయటకు చూడడానికి చాలా ఫిట్గా కనబడతారు, చూస్తే హార్ట్ అటాక్తో హాస్పిటల్లో అడ్మిట్ అవుతారు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఇక్కడ రెండు డౌట్లు. ఒకటి, ఇంత ఫిట్గా ఉన్న వాళ్ళకి అసలు హార్ట్ అటాక్ ఎందుకు వచ్చింది? రెండు, అసలు ఎక్సర్సైజ్ వల్ల బెనిఫిట్ ఉందా?
ఆ? నా ఒక్కనికే అట్లా అనిపిస్తుందా అనుకున్నా, నీకు కూడా అట్లనే అనిపిస్తుందా?
ఇప్పుడు మీకు ఒక విషయం గుర్తు చేస్తాను. ఒక పిల్లవాడు ఉన్నాడు, టాప్ వాలీబాల్ ప్లేయర్, మంచి టెక్నిక్తో గేమ్ చాలా బాగా ఆడతాడు. ఇప్పుడు తన చదువు విషయంలో కూడా అంతే తెలివిగా టాపర్ అవుతాడు అని మనం చెప్పలేం కదా. గేమ్ వేరు, చదువు వేరు. అలానే ఫిజికల్ ఫిట్నెస్ వేరు, మెటబాలిక్ ఫిట్‌నెస్ వేరు. మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఫిజికల్ ఫిట్నెస్ అంటే మీరు ఎక్సర్సైజ్ చేసి సంపాదించుకున్నది. ఫిజికల్లీ ఫిట్గా ఉంటే మీరు ఎక్కువ పని చేయగలుగుతారు, ఎక్కువ బరువులు ఎత్తగలుగుతారు, ఎక్కువ దూరం నడవగలుగుతారు.
దేహమును ప్రేమించుమన్న, కండలన్నవి పెంచుమన్న, దేహమంటే మట్టి కాదోయ్, దేహమంటే మజిల్సోయ్.
మరి మెటబాలిక్ ఫిట్‌నెస్ అంటే మీరు తినే ఆహారం మిగతా అలవాట్ల వల్ల సంపాదించుకున్నది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే మీరు తిన్నాక మీ అరుగుదల ఎలా ఉంది, మీ హార్మోనల్ బ్యాలెన్స్ ఎలా ఉంది, మీరు ఎంత డీప్గా నిద్రపోగలుగుతున్నారు, మీరు తీసుకుంటున్న కార్బోహైడ్రేట్స్ని మళ్ళీ ఎంత బాగా కరిగించగలుగుతున్నారు, మీ ఒంట్లో ఉన్న కొలెస్ట్రాల్ని అక్కడ ఇక్కడ రక్తనాళాల్లో పేరుకుపోకుండా ఎంత బాగా మేనేజ్ చేయగలుగుతున్నారు అన్నది మీ మెటబాలిక్ ఫిట్‌నెస్ డిసైడ్ చేస్తుంది. ఇక్కడ అసలు విషయం ఏంటంటే BP, sugar, cholesterol, fatty liver, heart attacks ఇవన్నీ మెటబాలిక్ డిసీజెసే. మనకి మెటబాలిక్ ఫిట్‌నెస్ లేకపోవడం వల్ల వచ్చేవే. ఫిజికల్ ఫిట్నెస్ ఉన్నా కూడా.
అరే రారా పోదాం.
సార్.
చాలమ్మా.
మీ మెటబాలిక్ ఫిట్‌నెస్ పెంచుకుని ఇలాంటి మెటబాలిక్ డిసీజెస్కి దూరంగా ఉండాలంటే food discipline and life style modification పాటించాల్సిందే. సో మీ ఇందాకటి డౌట్స్ కూడా క్లియర్ అయింది అనుకుంటాను. మీ హెల్దీ హార్ట్ కోసం మీ డాక్టర్ విజయ్.